ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సో ఏ పార్టీ అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు ప్రజలకు అనుకూలంగా ఉన్న పార్టీ ప్రజల తరఫున పోరాడే పార్టీలు అధికారంలోకి వస్తాయి అనుకుంటున్నాను వస్తాయి ఖచ్చితంగా తెలంగాణలో వీ వీసే స్వేచ్ఛ పవనాలు ఆంధ్రప్రదేశ్లో కూడా వీస్తాయి ఆ ప్రజలను అనగదొక్కే పార్టీలు ఓడిపోతాయి ఇప్పుడు మరి ఆయన పోరాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని డెవలప్ చేయాలని పోలవరాన్ని కట్టాలని ఇవి ముఖ్యంగా దానివల్ల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వస్ వస్తేనే ఆంధ్రప్రదేశ్కి ఒక నిర్మాణాత్మకమైన భవిష్యత్తు ఉంటుంది యువత అంతా విధ్వంసం చేశారు అన్నీ అప్పులు పాలు చేసి ఏమీ కట్టినవి ఏమి కనపట్టలేదు అప్పుడు చేసి మొత్తం ప్రజల మీద రాబోయే తరాల మీద బడ్డను పెట్టి దాని దగ్గర వసతులు ఏమీ లేవు పోలవరం ఏమీ ముందుకు బాగలేదు అమరావతి కొంచెం కూడా ముందుకు బాగాలేదు మూడు రాష్ట్రాల పేరుతో ఎక్కడా డెవలప్ చేయలేదు మొత్తం నాశనం చేసి పెట్టారు అది తేలిక ఎవరైనా నాశనం చేయడం తేలిక కట్టడం అనేది నిర్మాత్మకమైన సంక్షేమ పథకాలు ఇతను చేసింది ఏముంది అంతకుముందు కూడా ఉన్నాయి కదా అందరూ ఎవరు వచ్చినా చేస్తూనే ఉన్నారు అవి అవి ప్రజల డబ్బులు ప్రజలకి పెట్టమే కానీ అతను అతను చేసేది ఏముంది అందులో ప్రజల డబ్బులు అవి ప్రజలు కావాల్సింది చంద్రబాబు నాయుడు అసలు పోలికే లేదంటాను నేను తేడా కాదు వాళ్ళిద్దరికీ పోలికే లేదు చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఈ హైదరాబాద్ని ఈ స్థితికి తీసుకొచ్చాడు అట్లానే ఆంధ్రప్రదేశ్ కూడా అంతకంటే బాగా అభివృద్ధి చెందాలని కలలు క అందరూ ప్రజలు కలలతో అతను ఏకమయ్యాడు అందుకని చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేయటం ఇప్పుడున్న కర్తవ్యం అంటే ఇప్పుడు అందరికీ చంద్రబాబు నాయుడు హయాంలో పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉండేనా లేకుంటే జగన్ గారి జగన్ గారి పరిపాలన జగన్ పరి పరిపాలనలో అసలు ఉద్యోగమే లేవు కదా ఎక్కడ ఏ పరిశ్రమలు లేవు కదా అన్నీ వెళ్ళిపోయినాయి కదా ఆయన ఉంటే పరిశ్రమలు తీసుకొస్తే ఆ ఉద్యో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి ఆటోమేటిక్ ఇప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్ అనేది ఆ నిరుద్యోగంలో మొదటి ప్లేస్లో ఉందిగా సో మీకు ఎలా ఫీల్ అవుతుంది ఇది తాత్కాలికమైన ఫేజ్ గ్రాడ్యువల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రపంచం మొత్తం ఉన్నారు ఇక్కడే కాదు సో చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది ఆంధ్రప్రదేశ్ సో ఆ ప్రజలు అది చేసుకోగలరు వాళ్ళకు వాళ్ళు తాత్కాలికంగా మోసపోయి ఒక మోసగాడి చేతిలో పడిపోయినా మళ్ళీ బైకులు వేస్తారు అది మాత్రం తథ్యం మీరు మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో జగ్ చంద్రబాబు కూడా సీఎం అవ్వాలంటారు ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతాడు